హాయ్ అండి, welcome to our channel. మొన్న స్టిచ్ చేసినవి వీడియో పెట్టలేదండి. ఇవి బోనాలకి స్టిచ్ చేశాను. ఒక డ్రెస్ పెట్టానండి, ఇంకో డ్రెస్ మీకు చూపించలేదు. ఇది four to six years బేబీదండి, లంగా జాకెట్, అదే పట్టు పరికిని పావడ అంటారు కదండి, అదే అండి. బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఎంత నీట్గా స్టిచ్ చేశానో. ఫ్రంట్లో డిజైన్ కూడా పెట్టమన్నారండి పాపకు వచ్చేసి. ఇలా స్టిచ్ చేస్తే నేను త్రీ హండ్రెడ్ తీసుకుంటానండి. అంటే ఎక్కువే తీసుకుంటారు అనుకోండి బయట, ఎంతైనా మేము ఇంట్లో స్టిచ్ చేస్తాం కదండి, అందుకోసమని మూడు వందలు తీసుకుంటున్నానండి నేనైతే. ఇది కూడా ఎక్కువనే అంటున్నారండి. డిజైన్స్ ఏమో ఎన్ని చెప్తారు, పైసలు ఇవ్వడానికి అయితే మాత్రం అస్సలు మనసు రాదండి. ఇక్కడ చూడండి, లెహంగాకి లట్కనా కూడా డిఫరెంట్గా అంటే కొంచెం మోడల్గా పెట్టానండి. మొత్తం పాలు కూడా వేయించుకున్నారు, పాలు కూడా వేసాను. ఇది ఐరన్ చేస్తే మొత్తం స్టిఫ్గా అయిపోతుందండి, ఇంకా ఐరన్ చేయలేదు. టోటల్గా లుక్ అయితే చూడండి ఓవరాల్గా ఇలా ఉంది. ఇది స్టిచ్ చేసినందుకు నేను త్రీ హండ్రెడ్ తీసుకున్నానండి, అది కూడా ఎక్కువే అన్నారు. అదే శారీలో వేరే పాపకి అంటే వన్ టు టూ ఇయర్స్ పాపకు కుట్టమన్నారు. మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ డ్రెస్ కూడా వాళ్ళదేనండి, మెటీరియల్ ఇచ్చారు, స్టిచ్ చేసాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో stitching. నేను ప్రతిదీ ఇంట్లో స్టిచ్ చేసినా కూడా ఐరన్ చేసే స్టిచ్ చేస్తానండి, ఐరన్ చేయకుండా స్టిచ్ చేయను. ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తుందని. మనకు రూపాయి తక్కువ ఇచ్చినా పర్వాలేదు, ఒకసారి మనం ఫిట్టింగ్ నచ్చితే మళ్ళీ మన దగ్గరికి తప్పకుండా వస్తారు కదండి. అదే ఆలోచనతో ప్రతిదీ ఐరన్ చేసే స్టిచ్ చేస్తానండి. నాకైతే రెడీమేడ్ ఉంటుంది కదండి, రెడీమేడ్ డ్రెస్ ఇచ్చారు. ఇదేమో నా నేను కుట్టిన డ్రెస్సు, ప్యాంటు కూడా స్టిచ్ చేయడం అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత నీట్ stitching ఉంటుందండి. నేను డ్రెస్ స్టిచ్ చేస్తే త్రీ హండ్రెడ్ తీసుకుంటానండి. ఎవరికైనా stitching చేయాలంటే కామెంట్ చేయండి, వాట్సాప్లో కామ్ యూట్యూబ్లో కామెంట్ చేసినా కూడా రిప్లై ఇస్తానండి. ఇదేమో మెజర్మెంట్ డ్రెస్సు, చూస్తున్నారు కదా. ఇవి పెట్టి పెట్టాలి త్రీ డేస్ అవుతుందండి, కానీ ఇంక అప్పటి నుంచి ఖాళీ లేక పెట్టలేదు. చూస్తున్నారు కానీ ఎవరూ సపోర్ట్ చేయట్లేదండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇవి కుట్టడం వల్ల వీడియోస్ కూడా పెట్టట్లేదండి. నాకు యూట్యూబ్లో రూపాయి కూడా రాదండి, కానీ ఇంకా యూట్యూబ్కి అలవాటు అయిపోయి ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా కూడా వీడియో పెట్టలేదు పెట్టలేదని అదే ఆలోచన ఉంటుందండి. తిన్నా పడుకున్నా కూడా రూపాయి కూడా రాదండి. ఎందుకంటే నాకు ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదండి. మళ్ళీ రూపాయి రాకుండా ఎట్లా చేస్తున్నావు అని మళ్ళీ అలా కూడా మీరు అడుగుతారు కదా, నాది ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.